దువ్వాడ కుటుంబ వ్యవహారం మరింత ముదరకుండా బంధువులు రంగంలోకి దిగారు. మరింత రచ్చకెక్కకుండా రాజీ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి ఇరువైపులా బంధువులు చేరుకున్నారు. వాణి డిమాండ్లు అడిగి తెలుసుకున్నారు. ఆమె తన కుమార్తెలు, చెల్లెళ్లు, అడ్వకేట్లతో భేటీ అయ్యారు. ఇటు శ్రీనివాస్తో కూడా ఆయన కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు. అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం తీసుకురావాలని పెద్దలు భావిస్తున్నారు. గత 5 రోజులుగా దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ముందు ఆయన భార్య వాణి, కుమార్తె హైందవి ఆందోళనకు దిగారు. కారు షెడ్లోనూ ఉంటూ నిరసన కొనసాగిస్తున్నారు. ఈ వ్యవహారం రాష్ట్రమంతా హాట్ టాపిక్ గా మారింది. దువ్వాడ కుటుంబ వ్యవహారం మరింత ముదరకుండా బంధువులు రంగంలోకి దిగారు. మరింత రచ్చకెక్కకుండా రాజీ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి ఇరువైపులా బంధువులు చేరుకున్నారు. వాణి డిమాండ్లు అడిగి తెలుసుకున్నారు. ఆమె తన కుమార్తెలు, చెల్లెళ్లు, అడ్వకేట్లతో భేటీ అయ్యారు. ఇటు శ్రీనివాస్తో కూడా ఆయన కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు. అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం తీసుకురావాలని పెద్దలు భావిస్తున్నారు.
ఏంటమ్మా అసలు ఏ సమస్య?
ఏమండి, ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. ఫ్యామిలీ ఎవరైనా కలిసి ఉండాలి. 30 సంవత్సరాలుగా సంసారం చేసుకొని వచ్చినప్పుడు అతను పిల్లలు అతను ఎప్పుడులాగే కలిసి ఉంటేనే నాకు ఇష్టం. మా ఫ్యామిలీ అంతా అదే అవుతున్నారు. తన భార్య కూడాను పిల్లలు భార్య అందరూ కలిసి ఉండాలనే కూడా ఆవిడ కోరుకుంటున్నారు. ఆవిడ స్వయంగా కూడా మీతో మాట్లాడారు కాబట్టి అతను వచ్చి మాట్లాడాలి.
ఇప్పుడు మీరు కూడా మాట్లాడుతున్నారమ్మా వాళ్ళతో, ఏం ఎందుకు ఇంత వద్దు గొడవలు వద్దు అని చెప్పి ఏమైనా
అతను నేనైతే అతని బ్రదర్తో ఇందాక మాట్లాడాను. అతను బాగానే మాట్లాడారు. అతను కూడా ఏమి అనలేదు. చూద్దాము మాట్లాడదామనే చెప్పారు. అతను కూడా తప్పుగా ఏమీ మాట్లాడలేదు.
ఇప్పుడు మీరు ఇన్ని సంవత్సరాల వైవాహిక బంధం తర్వాత ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఈ పిల్లల సమస్య ఆయన విడాకులు ఇస్తామంటున్నారు, ఏంటి అసలు దాన్ని వద్దంటున్నారు?
అది చాలా వింటే నాకు బాధాకరంగా ఉందండి. ఆ విడాకులన్న విషయం ఎవరికి అవ్వకూడదు, ఉండకూడదు కూడా. ఎందుకంటే పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి నాకు అది చాలా బాధాకరంగా ఉంది. అది ఇవ్వడానికి కూడాను నాకైతే మాత్రం కలిసి ఉండాలని నాకు ఎక్కువగా ఉంది.
ఇరు వర్గాల కుటుంబ సభ్యులు, లాయర్లు కూడా ఇదేం చెప్పే ప్రయత్నం చేస్తున్నారమ్మా.
లాయర్లు అంటే ఒపీనియన్గా ఏంటంటే హస్బెండ్ వైఫ్ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటేనే అవి ఏవైనా సాల్వ్ అవుతాయి. కానీ పిల్లలతో అతను కలిసి ఉండడానికి ప్రయత్నిస్తే మంచిది. అతను మాత్రం కలిసి ఉండాలి.
ఒకటి ఆలోచించాను, ఎందుకంటే ఇతను ఇప్పుడు క్యారియర్ అతనితో దెబ్బతింటుంది. ఇప్పుడు ఒక ఎమ్మెల్సీగా ఉన్నాడు, రేపు పొద్దున్న అతను మా రిలేటివే కాబట్టి అతను బాగుండాలని మేము కోరుకుంటున్నాం. సో అతను క్యారియర్ దెబ్బ కాకూడదు, పిల్లలు దెబ్బ కాకూడదు, ఎవరు రోడ్డును పడకూడదు. ఆ విధంగా ఒక 5 డిమాండ్స్ మేము అంటున్నాం. వాళ్ళకి చెప్పాలి. మరి చెప్పిన తర్వాత వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు అనేది నాకు తెలియదు.
ఇప్పుడు ఆయన ఒక డైవర్స్ ఇచ్చేస్తాను, నేను ఎంత నా మీదకి వచ్చారు గుణపాలు కత్తులతో అనే ఒక డెసిషన్ కిల్లరు, డైవర్స్ నోటీస్ కూడా పంపించారు అంటున్నారు. ఈ సమస్యకు ఒక పరిష్కారంగా అవతల పెద్దలతో కూడా మాట్లాడారు, మీకు కూడా వాళ్ళు కూడా రిలేషన్ కదా? ఏమన్నా ఇది ముఖ్యంగా చూడొచ్చు, ఏదైతే కుటుంబ సభ్యులు ఇరు వర్గాలకు సంబంధించినటువంటి బంధువులు కూడా వచ్చారు.
అవునండి, ఇతను నాకు బ్రదరే అవుతాడండి.
ఈ సమస్యకు ఒక ఎండ్ కార్డు పడాలి, ఎన్ని రోజులు ఈ ఇష్యూ ఇలా కొనసాగిస్తారు, ఇంటిలో ఒక సమస్యకు పరిష్కారం కావాలన్నంతో సో ఇప్పటికే దువ్వాడ వాణితో భేటీ అయ్యారు. అనంతరం ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన ప్రధాన డోర్ ఇది ఉంది, డోర్ దగ్గరికి వచ్చారు. ఆయన పిలిచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయితే దువ్వాడ శ్రీనివాస్ సోదరుడు ఆయనతో కూడా శ్రీకాంత్తో కూడా మాట్లాడారు. ఇప్పుడు కొంచెం మాకు టైం ఇవ్వండి, ఏం ఏం పరిష్కారం ఉన్నాయనేది సార్ట్అవుట్ చేస్తున్నారు. లిస్టు ఇద్దరి మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలకు సార్ట్అవుట్ చేసి ఒక పరిష్కార మార్గం కనుక్కుందాం అని చెప్పి ఇటు కుటుంబ సభ్యులు అయితే ప్రయత్నిస్తున్నారు. కొంత లాయర్స్ ఒపీనియన్ కూడా తీసుకున్నారు. అసలు డైవర్స్ కూడా వరకు వెళ్ళవద్దు అని కూడా ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అయితే సూచిస్తున్నటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా ఈ రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి పెద్దలు, ఇటు లాయర్స్ కూడా ఉన్నారు, లీగల్ ఒపీనియన్స్ తీసుకుంటున్నారు. ఎంత ఇష్యూస్ ని చేయాల్సకుండా ఉండాల్సింది, కానీ ఇష్యూ ఎంత పెద్ద ఎత్తున జరిగింది కాబట్టి ఎప్పటికైనా ఒక ఫుల్ స్టాప్ వేసే ప్రయత్నం మేము చేస్తున్నామని అయితే ఇక్కడికి వచ్చినటువంటి ఇరు వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అయితే చెబుతున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు, NTV, Srikakulam.